C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న జగదీశ్వర్ కుమారుని పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి. బషీరాబాద్ మండలం జీవన్గి గ్రామానికి చెందిన సోమశెట్టి జగదీశ్వర్ కుమారుడు ఓంకార్ను మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి పరామర్శించారు. జగదీశ్వర్ కుమారుడు ఓంకార్కు ఇటీవల తాండూరు శివసాయి ఆసుపత్రిలో పేగు ఆపరేషన్ నిర్వహించారు. మంగళవారం తాండూరుకు వచ్చిన మాజీ ఎమ్మెల్యే పైలట్ గ్రామస్తుల ద్వారా విషయం తెలుసుకుని ఆసుపత్రికి వెళ్లి ఓంకార్ను పరామర్శించారు. ఓంకార్ ఆరోగ్య విషయంపై వైద్యులతో మాట్లాడారు. కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. రోహిత్ రెడ్డి వెంట బషీరాబాద్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మునిందరెడ్డి, వీరారెడ్డి, రంగారెడ్డి, దస్తయ్య గౌడ్, రాములు, మాజీ కౌన్సిలర్ వరాల శ్రీనివాసరెడ్డి, విశ్వనాథ్ రెడ్డి, పాండురంగారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
వద్దు వద్దు, తీ తీ తీ.
ఊరుకో బిడ్డ.
అంతకుముందు ఎక్సర్సైజ్ అయింది, ఇప్పుడు మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది.
ఆ. ఉమ్. ఏమంటారు మా డాక్టర్లు చేసారా?
ఆపరేషన్ చేసింది.
ఓకే అయింది.
అయితే నిమ్స్లో అడిగారు అన్న, ఇది నిమ్స్లో అడిగితే ఆరు లక్షలు చేంజ్ అడిగారు.
ఆ. ఆ. ఆ.
ఇక్కడ సార్ ఉంటాడా సార్ నిమ్స్ సార్ హాస్పిటల్ చెప్పి చూస్తే కొంచెం ప్రయత్నం చేసింది సార్.
అవును. ఆ.
కొంచెం మంచిగా అయింది.
మరి శ్రీనివాస పొలం.
పెద్ద పేరు ఏంటి? ఆహా, ఇంటెస్టైన్.
మోషన్ సైడ్ ఏమంటే పేగు ఫస్ట్ ఫస్ట్ చేసిన తర్వాత ఆ పేగు కొంచెం ఒక దగ్గరకు వచ్చింది, మళ్ళీ కట్ చేసి దాన్ని
ఇంటెస్టైన్. కట్ చేసి.
ఇంకోటి ఏంటంటే ఫిట్స్ ఉంటుంది అబ్బాయి.
ఓకే.
సర్జరీ చేస్తే కూడా ఫిట్స్ వచ్చింది.
ఉమ్.
ఎవర్రా
మంచిగా అయింది కదా.
ఎవరు మీరెవరు?
నేనా?
ఇటాకా.
నికాకా.
రోహిత్ రెడ్డి రా, రోహిత్ రెడ్డి వచ్చిండు. రోహిత్ రెడ్డి సాబ్ వచ్చిండు అంటే రైట్.
చూసినాండి.
ఏం టెన్షన్ తీసుకోకు, మంచిగా అవుతాలే. ఆ?
గొప్ప చాలా మంచిగా ఉంటాడు.
ఆ. అదే.
అదే అబ్బాయి.
సరే మరి మంచిగా రెస్ట్ తీసుకో, సరేనా? ఆ. దా. నమస్తే.
కాకా.
ఓ.
అదే బాగా సపోర్ట్ చేసిందని చెప్తున్నారు మీ గురించి. Thank you so much.